ప్రథమో అధ్యాయ ప్రారంభ. పూర్వమొకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడి ఉన్నవారే సుతముని చూచి ఈ విధంగా అడిగిరి, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలితములు సిద్ధించునో అట్టి దాన్ని తెలుపుమని మహామునులు సుతివారిని కోరుతున్నారు. అందులకు సుతముని, ఓ మునులారా, పూర్వమొకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుని ఇదే విధంగా కోరగా శ్రీహరి అనాతిచ్చిన విషయాన్ని మీకు నేను చెప్పెదను, శ్రద్ధగా వినండి అని చెప్పుచున్నాడు. పూర్వమొకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుచు మార్గదేశంన భూలోకానికి వచ్చినాడు. నారద మహాముని భూలోకంలో మానవులు పడుతున్న కష్టంలో చూచి వీరికి కష్టం ఏ విధంగా తొలగును అని ఆలోచించుతూ విష్ణులోకానికి వెళ్ళాడు. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుడు, తెల్లని శరఛాయ గలవాడు, శంఖము, చక్రము, గద, పద్మము మొదలు అలంకారము గలవాడగు శ్రీహరిని చూచి ప్రార్థించుచున్నాడు. మనసుతో ఊహించుటకు గాని, వాక్యతో వివరించి చెప్పుటకు గాని, శకము గాని అతీతమైన రూపం గలవాడా, ఆది మధ్యాంత రహిత నిర్గుణమైన సుగుణాత్మైన వాడా, ఆది పురుష, భక్తుల బాధలు తొలగించే శ్రీమన్నారాయణ, నీకు కోటి కోటి నమస్కారం చేస్తున్నాను. శ్రీహరి ఆ స్తోత్రాన్ని విని నారద మహామునితో ఈ విధంగా అంటున్నాడు. ఓ నారద మహాముని, నువ్వు వచ్చిన కారణమేమి? నీ కోరిక తప్పక తీరుస్తాను, అడుగుమని చెప్తున్నాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణుని అడుగుతున్నాడు, జగద్రక్షక, భూలోకంలో మానవులు నానా యోనుల్లో పుట్టుచు నానా విధంగా కష్టాలు అనుభవించుచున్నారు. వాళ్ళ యొక్క కష్టాలు ఏ విధంగా తొలగిపోతాయి? అందరికీ ఏదైనా ఉపాయం ఉన్నదా స్వామి? చెప్పి నాకు అనుగ్రహింపమని అడిగినాడు. అందుకు శ్రీహరి ఈ విధంగా చెప్తున్నాడు, నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయాన్ని అడిగితావు. అందులో ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ వ్రతం. ఆ వ్రతంను భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకంన సర్వసౌఖ్యం అనుభవించి సకల ఐశ్వర్యం పొంది తదుపరి పరమలోకానికి వెళ్ళెదరు అని చెప్పినాడు. అది విన్న నారదుడు ఈ విధంగా అడుగుతున్నాడు, ఓ దామోదర, లక్ష్మీ వల్లభ, ఈ వ్రతం ఆచరించడం వల్ల ఏమి ఫలితం కలుగును? ఆ వ్రతం ఎట్లా ఆచరించవలెను? దాని ఇదివరలో ఎవరైనా ఆచరించినారా? దానివల్ల ఫలితం పొందినారా? అదంతా నాకు సవిస్తారంగా తెలుపమని కోరుతున్నాను స్వామి. అందులకు శ్రీహరి ఈ విధంగా చెప్తున్నాడు, సత్యనారాయణ వ్రతము సకల దుఃఖాలను నివారణ చేయును, సకల ఐశ్వర్యం కలగజేయును, సంతానం కలుగును, సర్వత్రా జయప్రదం కలుగును. ఈ వ్రతము వైశాఖ మాసమందు గాని, మాఘ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని ఒక శుభదినమున ఆచరించవలసి ఉంటుంది. కష్టాలు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతం చేయటం చాలా మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదం తప్పక జయము కలుగును. నారద మహాముని, ఈ వ్రతము శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చు, లేదా సంవత్సరం ఒకవారైనా చేయవచ్చును. ఎవరి శక్తిని బట్టి వారు ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుందని చెప్తున్నాడు. అందు సత్యనారాయణ స్వామి వ్రతము పౌర్ణమి తిథి ఎందు గాని, ఏకాదశి నాడు గాని, అని రవి సంక్రమణ తిథి నాడు, అనగా ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో దాన్ని రవి సంక్రమణ అని చెప్పేసి అంటారు. సూర్యోదయంకి పూర్ణి నిద్ర లేచి కాలకృత్యం నెరవేర్చుకొని ఈ వ్రతమును ఆచరించుచున్నాను అని తన మనసును స్వామికి ధ్యానం చేసుకుని నమస్కారం చేయవలెను. ఆ విధంగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలంలో గుణకర్మానుష్ఠానం నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలంలో ఈ వ్రతము ఆచరించవలసి ఉంటుంది. పూజా స్థలంలో గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి 5 రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశం ఉంచవలను. కలశం వెండితో గాని రాగితో గాని తుదకు ఇత్తడితో గాని లేదా మట్టితో అయినా చేయవలసి ఉంటుంది. లోభత్వం చూపరాదు. యథాశక్తి అన్నీ ఆచరించవలసి ఉంటుంది. ఆ కలశం మీద మరల కొత్త వస్త్రం పరచవలసి ఉంటుంది. నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి ప్రతిమ ఉంచవలను. ఆ ప్రతిమ ఒక కలశం బంగారంతో గాని అర్ధ కలశం బంగారంతో కానీ లేదా తుదకు పావు కలశం బంగారంతో చేయించి పంచామృతాలతో అభిషేకం గావించి మండపమందు ఉంచవలసి ఉంటుంది. ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయవలను. తర్వాత లక్ష్మీదేవి, గౌరీదేవి పూజ, విష్ణుమూర్తి, పరమేశ్వరి, పార్వతి, సూర్యుడు మొదలగు నవగ్రహములు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఆదిదేవతలు ప్రత్యేకత సహా పూజించవలను. కాబట్టి ముందుగా వారిని ఆహ్వానం చేసుకోవాల్సి ఉంటుంది. మొదట కలశదేవుని పూజ చేయవలసి ఉంటుంది. విఘ్నేశ్వరుడు మొదలగు 5-6 దేవతలకు కలశంను ఉత్తర మాత్రంగా సమాప్తి చేసి ప్రతిష్ఠించి పూజించవలసి ఉంటుంది. తర్వాత అష్టదిక్పాలకులు తూర్పు మొదలగు 8 దిక్కులందు ప్రతిష్ఠించి పూజ చేయవలను. పిదప సత్యనారాయణ స్వామిని కలశం మీద పెట్టి పూజ చేయవలసి ఉంటుంది. 4 వర్ణముల వారు అనగా స్త్రీలు, పురుషులు కూడా ఈ వ్రతం చేయవచ్చు, ఆచరించవచ్చు. బ్రాహ్మణులు కాని వారు మాత్రం పౌరాణికంతోనే వ్రతం ఆచరించవలసి ఉంటుంది. తుదకు ఏ దినమైనా సాయంకాలంన ఈ వ్రతం ఆచరించవలెను. వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వచ్చి చేయవలెను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యం నూక, చక్కెర లేనిచో బెల్లం ఇవన్నీ సమానంగా అనగా శీలంభావన చొప్పున చేర్చి ప్రసాదం స్వామివారికి తయారు చేసి నివేదన చేయవలసి ఉంటుంది. ఆ విధంగా నైవేద్యంలో జరిగించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ గావదనిచ్చి శ్రద్ధగా కథ విని ఇష్టకామితార్థం పడేటకు మిక్కిలి సులభమైన మార్గం అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు మొదటి అధ్యాయంలో నారద మహామునికి విన్నవిస్తున్నాడు. ఇది శ్రీ స్కంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి ప్రథమో అధ్యాయ సమాప్తం. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. ప్రథమో అధ్యాయ సమాప్తం. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో ప్రథమోధ్యాయ నారికేల ఫల సమర్పయామి. ప్రథమోధ్యాయ అర్ఘ్యం సమర్పయామి. ప్రథమోధ్యాయ కర్పూర నీరాంజన దీపం దర్శయామి. ఒకటి మాత్రమే పెట్టాలి. నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ. ద్వితీయ అధ్యాయ ప్రారంభ. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతమాచరించిన వారి కథ చెప్పేదను, శ్రద్ధగా వినండి. పూర్వం నా కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మికిలి మికిలి దరిద్రుడగుటచే అన్నవస్త్రములు లేక ఆకలిచే బాధపడుచు ప్రతి ఇంటిని తిరుగుచుండేటివాడు. ఒకనాడు భగవానుడగు బ్రాహ్మణుడగు ఆ బ్రాహ్మణుని చూసిన సాధువు ఆ విధంగా దుర్భరమైన కష్టాలను అనుభవించుతున్న తనను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందిన వాడే ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓ బ్రాహ్మణుడా, నువ్వు వేదవిందుడై ఉండి ఇట్లా దరిద్రం ఎందుకు అనుభవిస్తున్నావు అని చెప్పమని కోరుతున్నాడు స్వామి. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడు, భిక్షాటనతో జీవించుచున్నాను, చాలా కష్టములు పడుచున్నాను, నా దరిద్రం పోవుటకు ఏమైనా మార్గమున్నదా స్వామి, నన్ను చెప్పి నన్ను ఆదరించు స్వామి అని బ్రాహ్మణుడు కోరుతున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణునికి సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమే కదా, ఆ సత్యదేవుని పూజించు, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ సత్యనారాయణ స్వామి వ్రతము చాలా మహిమ గలది. ఈ విధంగా చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమాచరించు విధానం కూడా చెప్పి అక్కడనే అదృశ్యుడయ్యను. అది విని బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతము రేపు చేసేదని తన మనసులో సంకల్పించుకున్న వాడే ఆ రాత్రి ఉత్సాహం వల్ల నిద్ర రాకపోగా ఎట్లనో కాలము గడిపి మరునాడు ప్రాతకాలంలో లేచి నిత్యకృత్యం నేర్చుకున్నవాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతం చేయదని తన మనసులో మరలా సంకల్పించుకొని భిక్షాటనకు బయలుదేరాడు. ఆ దినంన ఆ బ్రాహ్మణునికి శ్రీ సత్యనారాయణ స్వామి మహిమ వలన చాలా ద్రవ్యం లభించింది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోయి సకల సంపద పొందిన వాడే చాలా సంతోషంగా గడపసాగాడు. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసం విడువక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంను భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధంగా ప్రతి మాసము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచుండడం వలన ఆ బ్రాహ్మణుడు మహాదైశ్వర్యవంతుడే గాక సకల పాపం నుండి విముక్తి పొందినవాడై అంత్యంన మోక్ష లోకాన్ని పొందినాడు. ఈ వ్రతం ఆచరించిన వారు ఈ బ్రాహ్మణుని వలనే సకల దుఃఖం నుండి విముక్తి పొందిన వారే సుఖంగా ఉండెదరు. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతంను మీకు ఇప్పుడు నేను తెలుపుతునని సుతుల వారు చెప్పిరి. ఓ మునులారా, ఆ వ్రతం ఎవరిచే చేయబడ్డదో చెప్పుచున్నాను వినుడు. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేయుచుండెను. బంధువులు స్వజనులను వచ్చి ఆనందంతో వ్రతకథ వినుచుండిరి. ఆ విధంగా బ్రాహ్మణుడు వ్రతం చేయుచుండగా కట్టెలమ్ముకొని జీవించు వాడొకడు వచ్చి కట్టెల కావిడి వీధిలో నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతాన్ని చూసెను. కట్టెలమ్మును అతడు మిగిలి ఆకలి దప్పులతో నుండేయు బ్రాహ్మణుడు చేయించిన దంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయించిన వ్రతమేమి? ఈ వ్రతం చేసిన ఏమి ఫలితం వచ్చును? దయతో విషయమంతా సవిస్తారంగా తెలుపుని ప్రార్థించను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతం ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యం కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా ఆ కట్టెలమ్ము వాడు మిగులు సంతోషించి దాహం తీసుకొని ప్రసాదంను గ్రహించి భోజనం చేసిన పిమ్మట ఇంటికి వెళ్ళిపోయాను. కట్టెలమ్మతడు సత్యవ్రతం చేయుటకు నిశ్చయించుకొని మర్నాడు పుల్లల కావిడి భుజంపై పెట్టుకొని ఈ దినము ఈ పుల్లలమ్మిన ధనం వెచ్చించి సత్యవ్రతం చేసేదని సంకల్పించుకొని పట్టణంలోకి బయలుదేరెను. కట్టెలమ్ము అతడు ఆ దినము ధనవంతులను వీధికి పోయి అమ్మగా కట్టెలమ్మగా ఆ కావడికి పూర్వదినం కంటే రెట్టింపు ధనం వచ్చెను. అందులకు అతడు మిగులు సంతోషించి అరటి పండు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలగుని తీసుకొని ఇంటికి చేరును. తర్వాత అతడు తన బంధుమిత్రులందరినీ ఆహ్వానించి యథావిధంగా సత్యవ్రతం ఆచరించెను. ఆ వ్రత ప్రభావం వలన అతడు ధనము, పుత్రులను, పుత్రికను సంతోషంగా పొంది జీవితమంత కాలయు సకల సుఖం అనుభవించి అంత్యంన స్వర్గలోకానికి ఏగాడు. ఇది శ్రీ స్కందపురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి ద్వితీయోధ్యాయ సమాప్తం. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. రమాసహిత సత్యనారాయణ దేవతా ద్వితీయ అధ్యాయ అర్ఘ్యం సమర్పయామి. మహావిష్ణు దేవతాభ్యో రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో ద్వితీయ అధ్యాయ అర్ఘ్యం కర్పూర నీరాంజన దీపం దర్శయామి. ఓం ప్రథమాయ స్వాహ, ఓం ద్వితీయాయ స్వాహ. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో ద్వితీయ అధ్యాయ కర్పూర నీరాంజన యుక్త సత్యనారాయణ కథం వ్రతకథం సమర్పయామి. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః.
తృతీయ అధ్యాయ ప్రారంభ. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెప్పేదని వినుడి. పూర్వము ఉల్కాముఖుడనే ఒక రాజు కలడు. అతడు ఇంద్రియములను జయించిన వాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినం దేవాలయంకు పోవుచు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషం పెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీల నది తీరంన సత్యనారాయణ వ్రతం ఆచరించుచున్నారు. ఆ రాజు ఇట్లా వ్రతం చేయుచుండగా సాధువు అనొక వైశ్యుడు అనంతమైన ధనంతో ఒక పడవను నింపుకొని వ్యాపారంనకై ఆ మార్గంన పోవుచు రాజు చేయించిన వ్రతమును చూచి తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు ఎద్దుకు పోయి ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ రాజా, నీవిప్పుడు చేయించిన వ్రతము సవిస్తారంగా నాకు తెలుపుగోరుచున్నాను, దయతో నాకు చెప్పమని కోరెను. ఆ వైశ్యుడు అట్లా అడగగా రాజు ఈ విధంగా చెప్తున్నాడు. ఓయు, పుత్రులను పొందుటకై మేము ఈ సత్యనారాయణ వ్రతం చేయుచున్నామని చెప్పి ఆ వ్రతమాచరించే విధానం కూడా తెలిపెను. వైశ్యుడు రాజు చెప్పినంత విని, ఓ రాజా, నాకును సంతానం లేదు కనుక నేను ఈ వ్రతం ఆచరించి సంతానం పడేదనని పలికెను. పిదప వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామ. ఒక దినంన లీలావతి ధర్మపారాయణలై భర్తతో సుఖించి గర్భవతి అయి 10వ మాసంన ఒక కుమార్తెను గనెను. ఆ వైశ్య దంపతులు ఆ కుమార్తెకు కళావతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుచుండిరి. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదినం ప్రవర్ధమావుచుండెను. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాథ, మనకు సంతానం ఉదయించినచో శ్రీ సత్యనారాయణ వ్రతం చేస్తానని ప్రతిజ్ఞ చేసి తిరి కదా, మనకు సంతానం కలిగినది కనుక ఆ వ్రతం చేయుడని భర్తను ఆజ్ఞాపించింది. అందులకతడు అమ్మాయి వివాహ కాలంలో వ్రతము చేసేదనని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారంకై పట్టణంలోకి పోయెను. తర్వాత కొంతకాలానికి కళావతికి యుక్త వయసు వచ్చుట చూచి ఒక దూతను పిలిచి, నువ్వు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి చూసి తీసుకురమ్మని చెప్పి పంపెను. సాధువు అను వైశ్యుడు అట్లా చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరముకు పోయి యోగ్యుడైన ఒక వైశ్యకుమారుని చూసి తీసుకుని వచ్చెను. అతడు అన్ని విధంగా తన కుమార్తెకు తగినవాడగుటను చూసి సాధువు వైశ్యకుమారునకు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవంగా పెళ్లి చేసినాడు. ఆ ఆనందంలో నుండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం విషయాన్ని మర్చిపోయినాడు. అందులకు శ్రీ సత్యనారాయణ స్వామికి వైశ్యునిపై చాలా కోపం వచ్చెను. అప్పుడు వ్యాపారం బహునిపుడైన వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తం బయలుదేరి సముద్ర తీరం గల రత్నాస్థానపురంకు పోయెను. ఆ రత్నాస్థానపురంను చంద్రకేతు మహారాజు పరిపాలించుచుండేవాడు. సాధు తన వ్రతం చేయుటకు చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడే అతన్ని శపించెను. వీనికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగుగాక అని శపించెను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనము అపహరించి ఆ వర్తకున్న చోటికి చేరుకున్నారు. రాజభటులు ఆ దొంగలు పట్టుటకు నలుమూలలా వెదుకుచు తమ దగ్గరకు వచ్చి చుండుట చూచి ఆ దొంగలు తన ధనమును ఆ వర్తకుల చెంత పడవేసి పారిపోయినారు. రాజభటులు ఆ ధనం అక్కడ ఉండుటే చూచి ఆ వైశ్యులను దొంగలుగా నిశ్చయించి వారిద్దరిని కట్టివేసి రాజు వద్దకు తీసుకుని వెళ్లారు. భటులు రాజును చూచి, ప్రభు, ధనంతో కూడా చోరులను పట్టి తీసుకుని వచ్చినాము, విచారించి తగిన శిక్ష విధింపుడని విన్నవించారు. రాజు ఏమి విచారింపకని వీరిని తీసుకోపోయి కారాగృహం నందుంచుము అని ఆజ్ఞ. ఆ వైశ్యుల పడవేందున ధనమంతయు తన ఆధీనం గావించుకును. మరియు సత్యనారాయణ స్వామి శాపం వల్ల ఆ వైశ్యుని యొక్క భార్యయు కుమార్తెయు అన్ని కష్టాల పాలయ్యిరి. వారు గృహముందున ధనమంతయు చోరులు అపహరించుకొని పోయారు.
ఏసు బంద్ చేయి.
మరియు లీలావతికి రోగం వచ్చెను, మనోవిచారం అధికమయ్యను. తినుటకు తిండి అయినా లేక ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకొని బ్రతుకుచుండిరి. కళావతియు అన్నం లేక తిరుగుచుండెడు. ఆమె ఒక దినంన ఆకలి నుండి ఒక బ్రాహ్మణు ఇంట్లో చేరుకొనెను. ఆ దినము బ్రాహ్మణు ఇంట్లో సత్యవ్రతం జరుగుచుండగా చూచి కళావతి ఆ వ్రతం పూర్తింత వరకు అక్కడే ఉండి ఆ వ్రతము చూచి కథ విని స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రికి ఇంటికి ఆలస్యంగా చేరుకుంది. తల్లి కళావతి చూచి ఈ విధంగా అడుగుతుంది, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడుంటివని అడిగాడు. అందుకు కళావతి, అమ్మ ఒక బ్రాహ్మణి గృహంన సత్యనారాయణ వ్రతం జరుగుచుండగా ఆ వ్రతం పూర్తి అయ్యే వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం తీసుకుని వచ్చి తినని చెప్పాను. అది విని లీలావతి సంతోషించి తానును ఆ వ్రతం చేయాలని తన మనసులో సంకల్పించుకును. ఆ వైశ్యుని భార్య అయిన లీలావతి బంధువులతోడును మిత్రులతోడును కూడి ఉన్నదై దైవభక్తితో శ్రీ సత్యనారాయణ వ్రతము చేసి, ప్రభు మా అపరాధమును క్షమించి నా భర్తయు అల్లుడు సుఖంగా ఇంటికి తిరిగి వచ్చేటట్లు అనుగ్రహింపు స్వామిని ప్రార్థించెను. లీలావతి సత్యనారాయణ వ్రతం చేయటం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజుకు స్వప్నమందు సాక్షాత్కరించి కారాగృహం ఉన్న అన్యాయంగా బందీపడిన వైశ్యులిరువును ప్రాతకాలం నుండే విడిచిపెట్టును, వారి ధనమంతా ఇచ్చివేయము, లేనిచో నిన్ను నీ రాజ్యాన్ని సర్వనాశం చేసేదని చెప్పి అదృశ్యుడయ్యను. మరునాడు సూర్యోదయం వెంటనే రాజు మంత్రి పురోహితులను పిలిచి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కల సభలోని వారందరూ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులు చేసి ఇటు తీసుకుని రండి భటులకు ఆజ్ఞాపించెను. భటులు వెంటనే పోయి వారిని చెర నుండి బయటికి తీసి రాజు కాడికి తీసుకుని వచ్చిరి. ఆ వైశ్యులు రాజుకు నమస్కరించి రాజు ఇంకా తమకు ఎట్టి శిక్ష విధించునని భయభ్రాంతులై ఉండిరి. అప్పుడు రాజు వైశ్యుని చూచి, ఓయి దైవ ప్రాతికృత్యం వల్ల మీకు ఇటు దుఃఖం సంభవించను, ఇక మీకు భయము లేదు, మిమ్మల్ని విడిచిపెట్టుచున్నానని చెప్పి రాజు వారికి చురాధికం చేయించి కట్టుకొండకు నూతన వస్త్రం ఇచ్చి సంతోషపరిచెను. ఇంకను రాజు వారిని అనేక విధంగా గౌరవించి తాను స్వాధీనం చేసుకున్న దానికంటే రెట్టింపు ధనమిచ్చి సంతోషపెట్టెను. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారిని ఆదరంతో ఇక మీ సుఖంగా ఇంటికి వెళ్ళవచ్చునని చెప్పెను. వైశ్యులు రాజుకు నమస్కరించి అనేక విధంగా కొనియాడి తమ దారికి బయలుదేరినారు. ఇది శ్రీ స్కందపురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి తృతీయోధ్యాయ సమాప్తం. రమాసహిత సత్యనారాయణ భగవానికి జై. ప్రథమోధ్యాయ సమాప్తం. ద్వితీయోధ్యాయ సమాప్తం. తృతీయాధ్యాయ అర్ఘ్యం సమర్పయామి. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో ద్వితీయోధ్యాయం సమాప్తం. రమాసహిత సత్యనారాయణ తృతీయోధ్యాయం అర్పణం సమర్పయామి. తృతీయోధ్యాయ ప్రార్థనాపూర్వక అర్ఘ్యం కర్పూర నీరాంజన దీపం దర్శయామి. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో తృతీయోధ్యాయ కర్పూర నీరాంజన దీపం దర్శయామి. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో తృతీయోధ్యాయం రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. రమాసహిత సత్యనారాయణ భగవాన్ కీ జై. పునర్ధ్యానః. చతుర్థ అధ్యాయ ప్రారంభం. పిదప వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగరమునకు పోటుకు బయలుదేరి వారు సముద్రంన ఆ విధంగా కొంత దూరంన ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాసి రూపు ధరించి ఆ వైశ్యుల పడవకొచ్చి ఈ విధంగా అడుగుతున్నారు, ఓ వైశ్యులారా, మీ పడవలో ఎందున్న సామాన్లు ఏమిటి అని అడిగినాడు. ఆ మాటలు విన్న వైశ్యులు ధనగర్వంతో ఉన్నవారు కావున పరిహాస సన్యాసి అది విని అట్లే అగ్గుగాక అని చెప్పినాడు.
ఆ విధంగా చెప్పిన సన్యాసి అక్కడి నుండి వెడిలిపోయి కొంచెం దూరం పోయిన ఒక చెట్టు కింద కూర్చున్నాడు. పిదప వైశ్యుడు నిత్యకృత్యం నెరవేర్చుకొని పడవలోకి చూచి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ పైకి తేలి ఉండెను. ఆ వైశ్యుడు తన పడవలో ధనంతో ఉన్న సంచులకు బదులు ఆకులు అలములు ఉండుట చూచి మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగెను. అప్పుడు అల్లుడు మామను చూచి ఏడ్చడం వల్ల ప్రయోజనం ఏమున్నది? సన్యాసి శపించను కనుక ఇట్లనే అయినది. ఇక ఏమి చేసినా ఆ సన్యాసియే చేయవలను కనుక ఆయనను ప్రార్థించడం చాలా మంచిదని, అలా చేసిన ధనము లభించదని చెప్పాను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి యుద్ధకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడను అవివేకి అయి మీతో పరిహాసంగా మాట్లాడినాను, నా అపరాధం క్షమించి నన్ను రక్షింపుడు స్వామి అని అనేక విధంగా ప్రార్థించినాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూసి, ఓయి, నా వ్రతము అనగా సత్యన వ్రతం చేయదునని చెప్పి ఆ వ్రతం చేయకపోవటం వల్ల నీకు ఇట్టి బాధలు కలిగినని చెప్పినాడు. వైశ్యుడు ఆ సన్యాసిని చూసి, ప్రభు, ఈ లోకమంతా నీ మాయా వలన నిండి ఉన్నది, బ్రహ్మాది దేవతలే నిన్ను కూడా గ్రహింపజాలుచున్నారు. ఇక నేనెంత వాడును, నాపై కరుణ చూపుము, నా ధనం నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపుమని అనేక విధంగా ప్రార్థించెను. అందులకు సంతుష్టుడై స్వామి మరల ఆ పడవలో వర్తకుని ధనమంతయు ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమయ్యను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయు యథాప్రకారంగా ఎక్కడిదక్కడే ఉండెను. ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తమ ధనము లభించినందుకు సంతసించి స్వనగరమునకు బోటుకు మరల బయలుదేరినాడు. తర్వాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నాపురం అని చెప్పి తమ రాక భార్యపుత్రికలు తెలిపి రమ్మని దూతను పంపినాడు. ఆ దూత నగరంలోకి పోయి లీలావతిని చూచి, అమ్మ, మీ భర్త అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే చేరింది అని చెప్పారు. లీలావతి ఆ దూత మాటలు విన్నది చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనావ్రతము త్వరగా భుంగించిరా అమ్మ, నేను పడవ దగ్గరికి పోవచ్చున్నానని కుమార్తెకు తొందర చేసి బయలుదేరి వెళ్ళింది. అంతలో కుమార్తె పూజ పూర్తి చేసింది కానీ ఆ తొందరలో ప్రసాదం పుచ్చుకుంటే మర్చిపోయినది. అందుకు సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అల్లునితో సహా రేవలో ఉన్న పడవను ముంచి వేసెను. తీరమందున్న వారందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. వైశ్యుని భార్య కుమార్తె మిగులు దుఃఖించుచుండిరి. వారందరూ అట్లా దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూచి విలపించుచు, అల్లుడా, చూచుచుండగానే నావతో కూడా మునిగిపోతీవి కదా, ఇదంతా ఈ సత్యనారాయణ స్వామి మహత్యమని తలుచుకొనుచు కుమార్తెని కౌగలించుకొని విలపించసాగెను. కళావతి తన భర్త చనిపోట చూచి అతని పాదుకలు గైకొని వాటితో సద్దిగమనం చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించుచు, ఇదంతా ఈ సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరు కాదని మనసారా స్మరించుకొని ఇక నా శక్తికి అనుసరించి ఆ స్వామిని కొలిచెదని నిశ్చయించుకొని అందరినీ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజింపకుండానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినో అంత శుభమే జగునని చెప్పినాడు. ఆ విధంగా ఆకాశవాణి నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరంకి వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. అది చూచి అందరూ ఆనందించి ఆచరించి పిమ్మట సుఖంగా ఇంటికి చేరుకున్నాడు. తర్వాత వైశ్యుడు బ్రతికినంత కాలము ప్రతి పౌర్ణమి తిథి యందు రవి సంక్రమణ సమయం నందు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచు జీవితాంత కాలం వరకు సకల సుఖం అనుభవించి అంత్యమున స్వర్గలోకానికి ఎగ్గాడు. ఇది శ్రీ స్కందపురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి చతుర్థ అధ్యాయ సమాప్తం. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో అక్షతాం సమర్పయామి. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నారీకేల నైవేద్యం సమర్పయామి. ప్రథమోధ్యాయ సమాప్తం.
ద్వితీయోధ్యాయ సమాప్తం. తృతీయోధ్యాయ సమాప్తం. చతుర్థోధ్యాయ అర్ఘ్యం సమర్పయామి. రమాసహిత సత్యనారాయణ భగవాన్ की జై. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో చతుర్థోధ్యాయ కర్పూర నీరాంజన దీపం దర్శయామి. రమాసహిత సత్యనారాయణ భగవాన్ की జై. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో చతుర్థోధ్యాయ అర్ఘ్యం కర్పూర నీరాంజన దీపం దర్శయామి. రమాసహిత సత్యనారాయణ భగవాన్ की జై. రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో పంచమో అధ్యాయ ప్రారంభ పునర్ధ్యాన. నమో నారాయణాయ నమః. మనసులో అనుకోవాలి. పంచమో అధ్యాయ ప్రారంభం. సూత మహర్షి మరల ఈ విధంగా చెప్తున్నాడు. ఓ ముని ద్వారా మీకు మరొక కథ చెప్పేదా మీరు. పూర్వము తుంగదశుడనే రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూచుచు రాజపాలన చేయుచుండేటివాడు. ఆ తుంగదశుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గంలో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడుకున్న వారే వ్రతం చేయుచుండుట చూచి మనోగర్వంచే అక్కడ స్వామికి నమస్కారం చేయకపోయెను.
నెయ్యి వేసి తర్వాత వద్దన్న అది లోపల నెయ్యి వేసి.
తర్వాత గొల్లలు ప్రసాదం తెచ్చి రాజు ముందర ఉంచి మరల పూజాస్థలముకు పోయి అందరూ భక్తితో ప్రసాదం భుజించిరి. రాజు ఆ ప్రసాదం భుజింపకనే తన నగరముకు వెళ్ళిపోయెను. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయింది. సకల సంపద హరించకపోయాను. క్రమంగా దారిద్ర్యం సంభవించెను. తర్వాత అనేక కష్టాల సంప్రాప్తి అయ్యను. ఇదంతా చూచి రాజు తనలో తాను ఇట్లా తలపోసాను. ఆహా, ఆ